Welcome to Teja TV news.
Indalwai మండల పోషణ మాసం కార్యక్రమం గన్నారం గ్రామంలో సమావేశానికి ముఖ్య అతిథిగా సిడిపిఓ జ్యోతి అంగన్వాడీ పోషణ మాసం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిడిపిఓ జ్యోతి మాట్లాడుతూ గన్నారంలో ఏర్పాటు చేసిన పోషణ మాసం అనే కార్యక్రమానికి హాజరైన అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా అంగన్వాడీ సెంటర్లలో ఇస్తున్నటువంటి గుడ్లు, పాలు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ జ్యోతి, గన్నారం మాజీ సర్పంచ్ మోహన్ రెడ్డి, పర్యవేక్షకులు శోభ, ఎంఎల్హెచ్పి స్రవంతి, అంగన్వాడీ కార్యకర్తలు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, ఆరోగ్య విస్తరణ అధికారి వై శంకర్, ఆనంద్, ఆరోగ్య కార్యకర్తలు రేణుక పాల్గొన్నారు.
సందర్భంగా ఇందల్వాయి మండల పరిధిలో జరుగుతున్న ఈ గన్నారం విలేజ్లో జరుగుతున్న కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్యంగా తల్లులందరికీ నా యొక్క నమస్కారాలు, పిల్లలకి నా యొక్క శుభాశిస్సులు. ఈ కార్యక్రమానికి పిలవగానే విచ్చేసిన హెచ్ఈఓ గారికి నా యొక్క నమస్కారాలు, సూపర్వైజర్స్కి మరియు హెల్త్ ఏఎన్ఎం గారికి మరియు మీరండి ఎంఎల్హెచ్పి గారికి నా యొక్క నమస్కారాలు, ప్రెస్ అండ్ మీడియా సోదరులకు నా యొక్క నమస్కారాలు, అంగన్వాడీ టీచర్స్ అందరికీ మరియు హెల్పర్స్కి నా యొక్క నమస్కారాలు. అందరికీ కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మహిళలు చక్కగా చెప్పిన విషయాలు చాలా జాగ్రత్తగా వినండి. ఇదంతా ఈ పోషణ మాసం ప్రతి సంవత్సరం కూడా మనము ఇది సెప్టెంబర్ మాసంలో నిర్వహిస్తాము. ఈ సంవత్సరము సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అక్టోబర్ 16వ తేదీ వరకు ఊరూరా ఈ కార్యక్రమాలు నిర్వహించాలని మాకు ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మేము ప్రతి గ్రామంలో అంగన్వాడీ సెంటర్ పరిధిలో ఖచ్చితంగా వాళ్ళు ఈ ముర్రుపాలు పట్టాలి అని చెప్పడము, తర్వాత గర్భిణీ స్త్రీ తను గర్భిణీ కాగానే ఖచ్చితంగా అంగన్వాడీ సెంటర్లో నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకున్న తర్వాత తప్పకుండా ఆరోగ్యలక్ష్మి భోజనం చేయాలి. తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత తనకి ముర్రుపాలు ఖచ్చితంగా పట్టాలి. తర్వాత 6 నెలల వరకు తల్లిపాలు ఖచ్చితంగా ఇవ్వాలి. 6 నెలల తర్వాత బిడ్డకి పోషకాహారంలో ఖచ్చితంగా బాలామృతం తినబెట్టాలి. అంగన్వాడీ సెంటర్లో నమోదు చేయించుకోవాలి.
ఈ విధంగా మాకు ప్రతిరోజు ఒక కార్యక్రమం నిర్వహించాలి అని రావడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు షెడ్యూల్లో ఖచ్చితంగా ముర్రుపాలు, తల్లిపాల ప్రాముఖ్యతను గురించి వివరించడము, తర్వాత ఖచ్చితంగా 6 నెలల తర్వాత బిడ్డకి అనుబంధ ఆహారం గురించి వివరించడం అనేది ఈ రోజు కార్యక్రమంలో ఉంది. కానీ మేము మండల పరిధిలో చేసినప్పుడు ప్రతి ఒక్కటి తల్లులకు అర్థమయ్యే రీతిలో ఈ నెల లోపల మేము ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తామో అవన్నీ కూడా ఇక్కడ వివరించడం జరుగుతుంది. కాబట్టి మొదట ఇక్కడికి వచ్చిన తల్లులందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ హెల్త్ డిపార్ట్మెంట్ మేడం వాళ్ళు కూడా ఉన్నారు. ప్రతి ఒక్కటి తెలియజేసేది మన గురించి, మన ఆరోగ్యం గురించి. అది మీరు చక్కగా అర్థం చేసుకోవాలి. కిషోర బాలికలు ఎవరైనా వచ్చారమ్మా? అమ్మ, అడాల్సెంట్ గర్ల్స్ ఎవరైనా ఉన్నారా ఇక్కడ? మనది స్త్రీ సైకిల్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? కిషోర బాలికలు మాకు ఆ షెడ్యూల్లో అది కూడా ఉండడం జరిగింది. కిషోర బాలిక తను ఉన్నప్పుడే తనకి ఐరన్ అనేది చక్కగా ఉండాలి. హిమోగ్లోబిన్, రక్తం అంటారు కదమ్మా, ఖచ్చితంగా కిషోర బాలిక వయస్సులో తను రక్త పరీక్ష ఖచ్చితంగా చేయించుకోవాలి. కిషోర బాలికలు అంటే ఎవరంటే 11 నుంచి 18 సంవత్సరాలు ఉన్నవాళ్ళు. ఎందుకు ఆ వయసులో మనం ఎందుకు స్పెషల్గా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము అని అంటే, ఆడవాళ్ళకి అది స్పెషల్ ఏజ్గా మనకు అందరికీ తెలుసు. కాబట్టి 11 ఏళ్ల తర్వాత మనము ప్రతి తల్లి కూడా ఆ ఇంట్లో కిషోర బాలిక ఉన్నట్లయితే తల్లి ఆ బిడ్డ మీద కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకు మనకి మెన్స్ట్రల్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకు అనిమిక్ అయ్యే అవకాశం ఉంటుంది, అంటే రక్తహీనత అయ్యే అవకాశం ఉంటుంది. ఆ ఏజ్లో రక్తహీనత అయితే 18 ఏళ్ళు దాటిన తర్వాత ఏం చేస్తాము? అమ్మాయికి పెళ్లి చేస్తాము. పెళ్లి చేసిన తర్వాత కూడా ఏమవుతుంది? అదే రక్తహీనత కంటిన్యూ అవుతూ తనకి పెళ్ళైన తర్వాత ఒకవేళ గర్భిణీ అయినట్టయితే బిడ్డ కూడా తను తక్కువ బరువుతో పుట్టడము అట్లాంటివి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కిషోర బాలిక వయసులో ఉన్నప్పుడు రక్త పరీక్షలు ఖచ్చితంగా చేసుకోవాలి. తల్లి తన ఇంట్లో బిడ్డకి ఖచ్చితంగా రోజు రక్తం ఎక్కువ ఏ పదార్థాలలో ఉంటుంది? ప్రతి ఇంట్లో బెల్లం ఉంటుందమ్మా? బెల్లం పల్లీలు ఉంటాయా? బయట చాక్లెట్స్ కొనుక్కుంటారు పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు. చాక్లెట్ బదులుగా బెల్లము ఖచ్చితంగా, పల్లీలు, పల్లి పట్టి అంటారు కదా, నువ్వుల పట్టి దొరుకుతుంది, పల్లి పట్టి ఉంటుంది ఖచ్చితంగా. మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా ఖరీదైనవి కాదు. ఇది బిడ్డకి ఖచ్చితంగా వయసులో ఇవ్వాలి. అంతేకాకుండా రాగులు, మిల్లెట్స్ అంటాం, చిరుధాన్యాలు ఇక్కడ పెట్టారు మా వాళ్ళు కూడా, ఒకసారి అవి తీసుకోనమ్మా. చిరుధాన్యాలు కూడా మనం ఆహారంలో ఖచ్చితంగా ఇవ్వాలి. మన తెలంగాణలో ఏం చేస్తామంటే ఎక్కువ మటుకు అన్నము, వీళ్ళు అన్నం గిన్నె ఎంత పెద్దగా ఉంటుంది మన ఇంట్లో చెప్పండి ఒకసారి. అన్నం గిన్నె కూర గిన్నె సమానం ఉన్న ఇండ్లు ఉన్నాయా? లేవు. అన్నం గిన్నె ఇంత పెద్దగా ఉంటుంది. వీలైతే కూర గిన్నె ఉంటే ఉంటది. కొన్ని ఇండ్లలో కూర లేక.